ప్రతి ఒక్కరికి పదిహేను లక్షల రూపాయలు. కేంద్రం పథకం. వెంటనే ఇలా అప్లై చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం చాలా పథకాలు తెస్తోంది. వాటిని కోట్ల మంది పొందుతున్నారు. ఆ ప్రయోజనాలు వారి జీవితాలను మార్చేస్తున్నాయి. ఇప్పుడు మనం చెప్పుకునేది అల్లాటప్పా పథకం కాదు, జీవితాలను మార్చేసే పథకం. పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ పోర్టల్ జాతీయ సామాజిక అభ్యున్నతి ఉపాధి ప్రాతిపదికన దేశంలోని అణగారిన వర్గ పౌరుల సంక్షేమం కోసం ప్రధానమంత్రి సూరజ్ పోర్టల్ ప్రారంభించారు. P M Suraj portal H T T P S colon slash slash S B M S N C O G dot G O V I N ను ప్రధాని నరేంద్ర మోదీ మార్చి పదమూడు రెండు సున్నా రెండు నాలుగున వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రారంభించారు. ఈ పోర్టల్ ద్వారా దేశంలోని అణగారిన పౌరులు రుణాలు పొందగలరు. ఈ కొత్త జాతీయ పోర్టల్ ద్వారా షెడ్యూల్డ్ కులాలు, వెనుకబడిన తరగతులు, పారిశుద్ధ్య కార్మికులు సహా దేశవ్యాప్తంగా అర్హులైన పౌరులకు రుణ సహాయం లభిస్తుంది. ఆ రుణం ఎలా పొందాలో చూద్దాం. పీఎం సూరజ్ పోర్టల్ అనేది సామాజిక అభ్యున్నతి, ఉపాధి ఆధారిత ప్రజా సంక్షేమం కోసం అభివృద్ధి చేసిన జాతీయ పోర్టల్. ఈ పోర్టల్ ద్వారా అణగారిన వర్గాలకు రుణ సహాయం లభిస్తుంది. ఈ పోర్టల్ ద్వారా ప్రజలు సులభంగా రుణాలు పొందగలరు. దీనికోసం వారు బ్యాంకును సందర్శించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వారు ఈ పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసుకోవడం ద్వారా రుణం పొందగలుగుతారు. ఈ పోర్టల్ ద్వారా ప్రజలకు కొత్త వ్యాపార అవకాశాలు అందుబాటులోకి వస్తాయి. ప్రధానమంత్రి సూరజ్ పోర్టల్ యొక్క లక్ష్యం షెడ్యూల్డ్ కులాలు, వెనుకబడిన తరగతులు, పారిశుద్ధ్య కార్మికులతో సహా దేశవ్యాప్తంగా అర్హులైన వ్యక్తులకు రుణ సహాయం అందించడం పీఎం సూరజ్ పోర్టల్ ప్రధాన లక్ష్యం. తద్వారా సమాజంలోని అత్యంత అణగారిన వర్గాలు డెవలప్ అవుతాయి. పీఎం సూరజ్ పోర్టల్ ద్వారా అణగారిన దళిత వర్గ పౌరులకు ఒకటి లక్ష రూపాయలు వరకు రుణాలు ఇవ్వడంతో పాటు పదిహేను లక్షల రూపాయలు వరకు వ్యాపార రుణాలు కూడా ఇస్తారు. లోన్ పొందడానికి అర్హులైన పౌరులు తమ మొబైల్ లేదా ల్యాప్టాప్ ద్వారా పీఎం సూరజ్ పోర్టల్లో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రధానమంత్రి సూరజ్ పోర్టల్ ప్రధాన అంశాలు. పీఎం సూరజ్ పోర్టల్ పూర్తి పేరు ప్రధాన్ మంత్రి సామాజిక ఉద్ధరణ ఉపాధి ఆధారిత ప్రజా సంక్షేమం పీఎం సూరజ్. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఐదు వందల కంటే ఎక్కువ జిల్లాల నుంచి మొత్తం మూడు లక్షల మంది యువత ఈ పోర్టల్లో చేరారు. ప్రధానమంత్రి సూరజ్ పోర్టల్ కింద దేశంలోని లక్ష మంది లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో రూపాయలు ఏడు వందల ఇరవై కోట్లు జమ చేశారు. ఈ పోర్టల్లో వివిధ పథకాలు కూడా ఉన్నాయి. గృహ నిర్మాణం, పెన్షన్, రేషన్, బీమా మొదలైనవి. రుణం పొందేందుకు అర్హతలు. ప్రధాన్ మంత్రి సూరజ్ పోర్టల్ ప్రయోజనాలను పొందేందుకు దరఖాస్తుదారు తప్పనిసరిగా భారత పౌరుడే ఉండాలి. ఈ పోర్టల్లో దరఖాస్తు చేసుకోవడానికి షెడ్యూల్డ్ కులాలు, వెనుకబడిన తరగతులు, పారిశుద్ధ్య కార్మికులు ప్రయోజనాలను పొందేందుకు అర్హులు. దరఖాస్తుదారుడి వార్షిక ఆదాయానికి ఎలాంటి అర్హత నిర్దేశించలేదు. దరఖాస్తుదారును ఏ బ్యాంకు రుణం ఎగ్గొట్టిన వ్యక్తిగా ప్రకటించకూడదు. ఈ పోర్టల్లో వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకునేవారు మాత్రమే రుణాల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు.
అవసరమైన పత్రాలు. పీఎం సూరజ్ పోర్టల్లో దరఖాస్తు చేయడానికి అభ్యర్థి కొన్ని పత్రాలను కలిగి ఉండాలి. అవి ఆధార్ కార్డు, గుర్తింపు కార్డు, రేషన్ కార్డు, చిరునామా రుజువు, ఆదాయ ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, వ్యాపార సంబంధిత పత్రాలు, మొబైల్ నంబర్, బ్యాంకు ఖాతా passbook, passport size photo, email I D ఉండాలి. ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ముందుగా మీరు అధికారిక portal H T T P S colon slash slash S B M S N C O G G O V ఐఎన్లోకి వెళ్ళాలి. హోమ్ పేజీలో మీరు సైన్ అప్ బటన్ క్లిక్ చేయాలి. తర్వాత మీరు మీ రాష్ట్రం పేరు, దరఖాస్తుదారు పేరు, మొబైల్ నంబర్, పాస్వర్డ్ను నమోదు చేసి సైన్ అప్ పూర్తి చేసుకోవాలి. అప్పుడు మీ మొబైల్ నంబర్కు ఓటీపీ వస్తుంది. దాన్ని మీరు నమోదు చేసి ధృవీకరించాలి. దాంతో మీ సైన్ అప్ పూర్తయినట్లే. తర్వాత మీరు apply for loan option click చేయాలి. మీ ముందు దరఖాస్తు ఫారం ఓపెన్ అవుతుంది. అందులో మీ పేరు, లోన్ రకం, సిబిల్ స్కోర్, బ్యాంక్ ఖాతా నంబర్ వంటి సమాచారం ఇవ్వాలి. తర్వాత కోరిన పత్రాలను అప్లోడ్ చేయాలి. తర్వాత క్యాప్చా కోడ్ను నమోదు చేసి సబ్మిట్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత మీకు రుణం మంజూరవుతుంది. లోన్ మొత్తం మీ బ్యాంక్ అకౌంట్లోకి వస్తుంది.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.